పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కొన్ని విషయాలు. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచారు. వీటినే కాలజ్ఞాన తత్వాలు అంటారు. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన ముందే చెప్పారు. ఇప్పటి వరకు జరిగినవిగా భావిస్తున్నవి. నీటితో దీపాలు వెలిగిస్తారు. విద్యుత్ శక్తి, నీటితో జనరేటర్లు. ఎద్దులు లేకుండానే బండ్లు నడుస్తాయి. యంత్ర వాహనాలు. కాశీపట్నం 40 రోజుల పాటు పాడుబడుతుంది. ఒక అంబ వితంతువు 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది. ఇందిరాగాంధీ. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి. ప్రజాప్రభుత్వాలు. ఆకాశాన పక్షివాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు. విమాన ప్రమాదాలు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. దేవస్థానాలు పాపాత్ముల వల్ల నాశనమవుతాయి. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. రావణ రాజ్యంలో కల్లోలములు రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి. శ్రీలంకలోని తీవ్రవాద పరిణామాలు. గట్టివాడైన పొట్టివాడొక్కడు దేశాన్ని పాలిస్తాడు. లాల్ బహదూర్ శాస్త్రి. కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వలన ప్రజలంతా మోసపోతారు. అడవి మృగాలు గ్రామాలు పట్టణాల్లో ప్రవేశించి మానవులను చంపుతాయి.